మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. In the course of Chittaluri Talk today I would like to introduce a few things about question words. Question words. ఈ క్వశ్చన్ వర్డ్స్ అనేవి ఎట్లా ఉంటాయి మనకి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు అంటే బేసిక్గా వీటి మీనింగ్స్ కూడా తెలుసుకోవాలి మనం. ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్ వర్డ్స్ ఏమంటే W H W H type questions అంటారు. అంటే దాంట్లో విత్ how కూడా ఉంటుంది. సరే, let us let us see that. What అంటే ఏంది? వాట్ అంటే ఏమిటి, ఏంది, ఏమిటి అని అర్థం. Why, why, W H Y, why, why అంటే ఎందుకు. Which, W H I C H, which, which అంటే ఏది, ఏది అని అర్థం. Who, W H O, who అంటే ఎవరు. W H O S E, whose, whose అంటే ఎవరిది. What, why, which, who, whose, why. So ఇవన్నీ కూడా డబ్ల్యూహెచ్ వర్డ్స్ అనమాట. అంటే the questions ఇవన్నీ కూడా they are all used to question, to prepare questions, to to question others. అంటే మనం ఎవరినైనా ప్రశ్నించడానికి మనం జనరల్గా అంటే for information, to get the information and we should go on questioning others. So కాబట్టి ఈ బేసికల్గా క్వశ్చన్ చేయడానికి కూడా ఈ క్వశ్చన్ వర్డ్స్ అనేవి తెలియాలి కదా, అంటే బేసిక్ థింగ్స్ అనమాట ఇవి. తర్వాత అట్లాగే how, how ఉంటుంది. హౌ అంటే ఎలా, ఎట్లా, హౌ అంటే ఎట్లా, ఎలా, అట్లా అనమాట. సో దీనికి మీరు కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకొని మనం ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు వాట్ ఉందనుకోండి, what's your name, what is your name, what is your name అన్నప్పుడు మీ పేరేమిటి. What's your name, what's అంటే W H A T apostrophe S అంటే వాట్స్. What ఈజ్ని మన కాంట్రాక్షన్లో షార్ట్ ఫామ్లో వాట్స్ అనొచ్చు అనమాట. సో వాట్స్ your name అంటే మీ పేరేమిటి అన్నప్పుడు, yes my name is Mister Chittaluri అని నేను చెప్తాను. My name is, you can say your name అట్లా. What, what's your name, what is this, what is that, what is this, what what is that, what's this, what's that, what's that, what's your name, what's your village, what's your aim, what's your goal, what's your achievement, what's your native place, what's your achievement, what's your goal in your life, what is that, what is this. ఇట్లా అదేమిటి, ఇదేమిటి, మీ నేటివ్ ప్లేస్ ఏమిటి, what you like the most, what you like the most, what you like the most, what's that, అదేమిటి, వాట్స్ this, ఇదేమిటి, వాట్స్ your native place, me native place ఎక్కడ, మీ నేటివ్ ప్లేస్ ఏమిటి, వాట్స్ your name, మీ పేరేమిటి, what's your village name village name, what's your father's name, మీ మీ తండ్రి గారి పేరేమిటి, వాట్స్ your mother's name, మీ అమ్మగారి పేరేమిటి, What's your grandpa's name? మీ తాతగారి పేరేమిటి? What's your grandma's name? మీ అమ్మమ్మ గారి పేరేమిటి? What's your brother's name? మీ అన్నగారి పేరేమిటి? What's your sister's name? మీ చెల్లె పేరేమిటి? మీ what's your sister's name? మీ అక్కగారి పేరేమిటి? సో ఇట్లా what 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 you you can go on using the questions what what what. But the thing is here, what is what is there? అక్కడ ఏముంది? What was there? అక్కడ ఏముండాను? What was there? What is there? ఇట్లా వాట్ తోటి number of questions you have to prepare on your own and you are better go on practicing these words. అంటే ఏం సార్ ఇవి కూడా తెలియదు అంటే, ఎస్, బేసిక్స్ అనేవి చాలామంది కొంతమందికి అసలు నిజానికి కూడా దాని మీనింగ్ తెలియనప్పుడు, అంటే బేసిక్గా బాగా వచ్చిన వాళ్ళకు పక్కన పెట్టేస్తే మనకు కొంచెం బేసిక్స్ కూడా లేని వాళ్ళు ఉంటారు కదా పాపం. తెలుగు తెలుగు మీడియం బాగా చదువుకున్న వాళ్ళు మరి బేసిక్స్ దగ్గర నుంచి మనం స్టార్ట్ చేయాల్సిందే కొంత కొంతవరకు. అంటే అందరికి ఉంటుంది అది కానీ కానీ ఉన్న వాళ్ళకి కొంచెం బెనిఫిట్గా ఉంటుంది కదా, ఆ నీడ్ కూడా కొంతమందికి ఉంటుంది. That's my intention in introducing these words అనమాట. అట్లా వాటితో కొన్ని మీరు అట్లా why why did you go there? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? Why do you want to go there? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? ఎందుకు వై అంటే. Why do get it? నువ్వు ఎందుకు why do get it? అది నువ్వు ఎందుకు తీసుకున్నావు? Why do take it? Why do eat it? అది నువ్వు ఎందుకు తిన్నావు? Why did you listen? నువ్వు ఎందుకు విన్నావు? Why did you go there? నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? Why didn't you come? Why didn't you attend the meeting? Why didn't you attend the meeting అంటే why did not you attend the meeting? నువ్వు మీటింగ్ ఎందుకు అటెండ్ అవ్వలేదు? అట్లా. Where did you go? నువ్వు ఎక్కడికి వెళ్ళావు? Where where W H E R E where అంటే ఎక్కడ, ఎక్కడ అని అర్థం. Where did you go? నువ్వు ఎక్కడికి వెళ్ళావు? Where did you get it? నువ్వు ఎక్కడికి ఎక్కడ పొందావు? Yes, where did you get it? నువ్వు ఇది ఎక్కడ పొందావు? Where did you take it? నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళావు? Where did you bring it? నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళావు? Where did you buy it? నువ్వు ఎక్కడ కొన్నావు? Where did you buy it? ఇది నువ్వు ఎక్కడ కొన్నావు? Where did you buy it? అట్లా వేర్ వేర్ విత్ వేర్. మళ్ళీ వేర్ అన్నప్పుడు కూడా మళ్ళీ టెన్సెస్ మీరు క్వశ్చన్స్ కూడా ఎక్కడ వస్తాయంటే మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే, ఇప్పుడు మీకు టెన్సెస్ నేర్చుకున్నారు కదా, టెన్సెస్లో మనం స్టేట్మెంటు, తర్వాత interrogative sentence, negative sentence, negative interrogative అన్నాం కదా. వాటన్నిటికీ ముందర మనకు as per the context why ఉంటే why add చేస్తే అది క్వశ్చన్ అవుతుంది అంతే. Did you get it? Did you buy it అన్నాను అనుకోండి. Did you buy it అంటే నువ్వు ఇది కొన్నావా లేదా మీరు ఇది కొన్నారా అని అడగటం. అప్పుడు దానికి ముందు మీరు వేర్ అన్నది యాడ్ చేశారనుకోండి, ఏమవుతుంది? Where did you buy it అంటే మీరు దీన్ని ఎక్కడ కొన్నారు అంటే ఎక్కడ అనేటువంటి మీనింగ్ అట్లా ఇస్తుంది. ఇప్పుడు జనరల్గా did you did you buy it అంటే మీరు ఇది కొన్నారా? ఇప్పుడు I bought it, you bought it, you bought it అంటే మీరు ఇది కొన్నారు, you bought it అంటే మీరు ఇది కొన్నారు.
Did you buy it, మీరు ఇది కొన్నారా క్వశ్చన్ చేస్తున్నాం అక్కడ. అంటే you bought it అనేది మీరు ఎక్కడ ప్రాక్టీస్ చేశారు ఇన్ my earlier క్లాసెస్లో అంటే simple past tense. While you are learning simple past tense there you learn this exercises. You bought it అంటే మీరు ఇది కొన్నారు. Did you buy it, మీరు ఇది కొన్నారా question. Simple past. When I was teaching simple past I gave you the same examples there. If you want refer once again, okay. అట్లాగే did you buy it అంటాం. You did not buy it అంటే you didn't buy it, మీరు ఇది కొనలేదు. Didn't you buy it, మీరు ఇది కొనలేదా అంటే ఇప్పుడు మీకు చూడండి, you bought it, did you buy it, you didn't buy it, didn't you buy it, ఇట్లా నాలుగు వచ్చినాయి. దీనికి ముందు మనం ఈ మిగతా త్రీ ఉన్నాయి కదా, ఇప్పుడు did you buy it, did you buy it question, మీరు కొన్నారా అని. Where did you buy it అంటే వేరు పెట్టాను అనుకోండి, దాని ముందు did you by ఇట్కి ముందు వేరు పెట్టాను అనుకో ఏమవుతుంది, where did you buy it అంటే మీరు ఇది ఎక్కడ కొన్నారు అని అవుతుంది. ఆ వేరు తీసేసి వై పెట్టామనుకోండి, why did you buy it, ఎందుకు కొన్నారు. చూడ చూసారా, వై అనేది పెట్టినప్పుడు ఒక మీనింగ్ వస్తుంది, వేర్ అనేది పెట్టినప్పుడు ఇంకో మీనింగ్ వస్తుంది. కాబట్టి ఈ మీనింగ్ మీకు తెలిసి ఉంటే if you want ask other person ఎక్కడ కొన్నారు మీరు అని అడగాలంటే అప్పుడు ఎక్కడ అనడానికి ఏం యూజ్ చేయాలి, బేసిక్ వర్డ్ ఏంటంటే డబ్ల్యూహెచ్ వర్డ్ ఏంటంటే వేర్ అనేది మీకు ఐడియా ఉంటే అప్పుడు where did you get it, దాని ముందు did you get it అనేది already exercise, already you learn to exercise it is, but before that you added where కాబట్టి it has become where did you get it. అట్లా ఎందుకు కొన్నారు అని అడగాలనుకోండి, why did you get, why did you buy it, why did why did you buy it. ఎలా కొన్నారు అని అడగాలనుకోండి, how did you buy it, how did you buy it. How అంటే ఎలా, ఎట్లా, హౌ అంటే ఎలా, ఎట్లా. So how did you buy it అంటే ఒక did you buy it అనే దానికి చూడండి నేను మూడు డబ్ల్యూహెచ్ వర్డ్స్ యూజ్ చేస్తే మూడు రకాల మీనింగ్స్ వచ్చేసినాయి ఇక్కడ. Did you buy it అనేది ఫస్ట్ ఒక క్వశ్చన్ అనుకుంటే దానికి ముందు వేర్ యాడ్ చేస్తే where did you buy it, మీరు ఎక్కడ కొన్నారు ఇది. అదే వేర్ ప్లేస్లో వై పెడితే why did you buy it, మీరు ఎందుకు కొన్నారు అనేది అర్థం వస్తుంది. అట్లాగే వై ప్లేస్లో మళ్ళీ హౌ పెడితే how did you buy it, మీరు ఎలా కొన్నారు. చూసారా, where, why, how. What did you buy, what did you buy, ఏం కొన్నారు అంటే what did you buy, what అంటాం వల్ల. Who did buy it, ఎవరు కొన్నారు. హూ అంటే మనం who did buy it అంటే who bought it అని కూడా అడగవచ్చు మనం. Who did buy it, ఎవరు కొన్నారు, హూ అన్నారు. చూసారా, అంటే ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ అన్నీ కూడా మనం ఆల్రెడీ నేర్చుకున్నటువంటి స్టేట్మెంట్స్ ముందు మనం వీటిని యూజ్ చేస్తే అది ఇంకొక క్వశ్చన్ అంటే ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్ అవుతుంది అనమాట. To to make an to get an information if you go on using these words also it's very good. అట్లా హౌతో చూడండి, ఇన్ జనరల్ మనం ఏం అడుగుతాం, how you అంటాం. How you, how are you, how are you, how are been, how are been, how are you, మీరు ఎలా ఉన్నారు అని అడుగుతాం.
How old are you? మీ వయసు ఎంత? How old are you? How old are you? మీ వయసు ఎంత? How old are you? How you been? How are you? ఇవన్నీ హౌతో. How did you get there? మీరు అక్కడికి ఎలా వెళ్ళారు? How did you buy this? మీరు ఇది ఎలా కొన్నారు? How did you finish it? మీరు ఇది ఎలా ఫినిష్ చేశారు? How did you complete it? మీరు మీరు ఇది ఎలా కంప్లీట్ చేశారు? How did you learn it? మీరు ఇది ఎలా నేర్చుకున్నారు? How did you practice it? మీరు ఇది ఎలా ప్రాక్టీస్ చేశారు? How did you go there? మీరు అక్కడికి ఎలా వెళ్ళగలిగారు? How did you come here? మీరు ఇక్కడికి ఎలా రాగలిగారు? ఇట్లా హౌ అన్నప్పుడు ఎలా, ఎలా అనే తర్వాత మనం డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ యాడ్ చేసుకొని మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట హౌతో. ఇది హౌతో అనమాట. Whose pen is this? Whose pen is this? Whose is whose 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 pen is this? ఈ పెన్ ఎవరిది? Whose book is this? ఈ బుక్ ఎవరిది? Whose it bill whose whose phone is this? ఈ ఫోన్ ఎవరిది? హూజ్ హూజ్ అంటే ఎవరిది, ఎవరిది. హూజ్ హూజ్ అంటే ఎవరిది, డబ్ల్యూహెచ్ఓఎస్ఈ హూజ్ అంటే ఎవరిది అనమాట. అట్లాగే హూతో who is he? అతను ఎవరు? Who is she? ఆమె ఎవరు? Who are they? వారెవరు? Who are we? మనమెవరు? Who are you? నీవెవరు వారు మీరెవరు? Who are you? Who are you to question me? నన్ను ప్రశ్నించడానికి మీరెవరు? అట్లా what are you అన్నప్పుడు మీరేమిటి, మీరేం చేస్తున్నారు అంటానికి. What are you? What's your name? What are you? What's your father? What's your mother? What's your father అన్నప్పుడు మీ ఫాదర్ ఏం చేస్తారు, మీ నాన్నగారు ఏం చేస్తారు అని. వాట్స్ your mother? Me mummy me mummy అమ్మగారు ఏం చేస్తారు అని. వాట్స్ your brother? Me brother ఏం చేస్తారు అని. వాట్స్ your sister? Me sister ఏం చేస్తుంది అని. అంటే ఇక్కడ what is your brother అన్నప్పుడు మీ సిస్టర్ ఏం చేస్తారని ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఉందండి. ఇప్పుడు what is your brother's name అన్నప్పుడు మీ అన్నగారి పేరు ఏమిటి అని అడుగుతాం, మీ తమ్ముడి పేరు ఏమిటి అని అడుగుతాం. మీ అన్నగారు ఏం చేస్తారని అడగాల్సి వచ్చినప్పుడు what is your brother, what is your brother అంటే మీ అన్నగారు ఏం చేస్తారు, మీ తమ్ముడు గారు ఏం చేస్తారు అని చెప్పి. వాట్స్ your sister అంటే మీ అక్కగారు ఏం చేస్తారు. వాట్స్ your sister? మీ చెల్లె గారు ఏం చేస్తారు. వాట్స్ your mother? Me mother ఏం చేస్తారు. వాట్స్ your father? Me father ఏం చేస్తారు. ఇది చాలామందికి ఇన్ my experience అంటే when I was teaching in my class rooms that students often get confused. మీ నాన్న పేరు ఏమిటి అంటే వాట్స్ your father's name అని అంటారు. మరి మీ నాన్నగారు ఏం చేస్తున్నారు అని అడగాల్సి వచ్చినప్పుడు, అంటే ఆ నాన్నగారి యొక్క మీ నాన్నగారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి అని మనం అడగాల్సి వచ్చినప్పుడు, నేను then when I asked the children what's your father అన్నప్పుడు my father is a farmer, లేకపోతే my father is an engineer, my father is an doctor, my father is a doctor, my father is an employee అని చెప్పడానికి బదులు పిల్లలు మళ్ళీ వాళ్ళ ఫాదర్ మీ నేమ్ చెప్తూ ఉంటారు. No no I did not ask you what's your father's name is. I asked you what's your father. I did not ask you what's your father. I did not ask you what what's your fa- I did not ask you what your father name was. I did not ask you children, I did not ask you what your father name was. Me father name ఏంటని నేను అడగలేదు, but simply asked you what's your father అన్నాను.
వాట్స్ your father అన్నప్పుడు మీ ఆన్సర్ ఏమిటి అని అడిగినప్పుడు పాపం పిల్లలకి అర్థమయ్యేది కాదు. ఎస్, గుర్తుపెట్టుకోండి, వాట్స్ your father అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీ నాన్నగారు ఏం చేస్తున్నారని వాళ్ళు అడిగినట్టు అర్థం అని చెప్పేవాడు. వాట్స్ your brother అంటే మీ బ్రదర్ ఏం చేస్తున్నారని వాళ్ళు అడుగుతున్నారని అర్థం. వాట్స్ your sister అంటే మీ సిస్టర్ ఏం చేస్తున్నారు అడుగుతున్నారండి. వాట్స్ your mother అంటే మీ మదర్ ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు అడుగు అడగడం అనమాట. అంటే profession. If you want make an enquiry about the profession of your family members, simply they will ask you what's your father, what's your mother, what's your sister, what's your brother. ఇట్లా ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. What's your father, what's your brother, what's your sister, what's your grandpa, what's your grandmother, what's your friend, ఇట్లా what's your classmate, what's your friend, what's your relative, what's your brother, what's your father, what's your mother, ఇట్లా క్వశ్చన్ చేయడం నేర్చుకోవడం. అంటే వాట్తో ఇది ఒక ఎక్స్క్లూజివ్ ఒక స్పెసిఫిక్ యూజ్ ఉందని, ఈ డబ్ల్యూహెచ్ఏటి what అనేది అంటే ఒక స్పెసిఫిక్ యూజ్ ఉందని చెప్పడం నా ఉద్దేశం అనమాట. ఇట్లా ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళండి. అట్లా క్వశ్చన్ వర్డ్స్ ఒకటి వాట్, ఆ తర్వాత which, which one is this, which one, which one do you want, which one you want, మీకు ఏది కావాలి, which is, which is the best, ఏది బెస్ట్, which is good, ఏది good, which one you want, మీకు ఏది కావాలి, which you prefer, which one you prefer to, మీకు ఏది ప్రిఫర్ చేస్తున్నారు మీరు, విచ్ అంటే ఏది అనమాట. జనరల్గా రిలేటివ్ ప్రొనౌన్, రిలేటివ్ ప్రొనౌన్ కేసెస్లో అవి వాడతాం, కానీ మేము విచ్తో కూడా మనం sometimes which one you want. ఇప్పుడు ఎదురుగా ఒక రెండు ఉన్నాయి, two pens are there, yes two pens are here in front of me, but which one you want, which one you want to take, which one, which one do you want take, which one do you want to take అంటాం. అంటే ఏది మీరు తీసుకోవాలనుకుంటున్నారు, which one you want to buy, which one do you want to buy, which one you want to buy, which one you take, which one you get, which one you like, which one you like అంటే మీకు మీకు ఏది ఇష్టం, which one you like. ఇట్లా విచ్ అంటే ఏది, ఏది అనేటువంటి సెన్స్లో మనం వాడతాం అనమాట. అట్లా మీకు వాట్తో కొన్ని సెంటెన్సెస్, వేర్తో కొన్ని, వైతో కొన్ని, హూస్తో కొన్ని, హౌతో కొన్ని, ఇట్లా just frame sentences on your own and go on practicing those sentences, you will get good English అనమాట. You can acquire beautiful English skills. అంటే మనం ఏం లేదండి, జస్ట్ ఏంటంటే మనం బేసిక్స్ నేర్చుకోవాలి. తర్వాత ఆ బేసిక్స్ తోటి మనం ఓన్గా సెంటెన్సెస్ ప్రిపేర్ చేసుకొని మనం you should go on preparing, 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 practice, practice, practice every time. Practice makes man perfect. మళ్ళీ మళ్ళీ అది ఎందుకు చెప్తున్నాం అంటే, ఎస్, స్పోకెన్ ఇంగ్లీష్ రావాలంటే ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బ్రహ్మాండంగా వస్తుంది. ప్రాక్టీస్ అంత లేకపోతే స్పోకెన్ ఇంగ్లీష్ అనేది రాదనమాట. బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే, ఇప్పుడు ఒక కోట్ ఉందండి, knowing is simply knowing is nothing, you should apply అంటాడు బ్రూస్లీ. గొప్ప మాట చెప్పారు బ్రూస్లీ గారు. Knowing simply knowing is nothing అండి, మీరు కేవలం తెలుసుకుంటే వచ్చేది ఏమి ఉండదు, బట్ we must apply అంటాడు ఆయన. ఎంత గొప్ప మాట చెప్పాడు చూడండి బ్రూస్లీ గారు. Knowing is nothing, Until and unless you apply it అంటాడు. అంటే you must apply. Knowing is nothing, you must apply. తెలుసుకోవటం అంటే తెలుసుకొని ఉంటే ఏమీ జరగదు. You must apply అంటాడు. దాన్ని అప్లై చేయాలి. When you apply those things in your life, then only you'll get benefited, otherwise nothing. That is intention in telling that beautiful word అనమాట. కాబట్టి అన్నీ తెలుసుకుంటారు. మనం యూట్యూబ్లో వెళ్తే బ్రహ్మాండమైనటువంటి అన్నీ తెలుసుకుంటాం. తెలుసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. But whether you're applying those things which you known well, that's important. That's very very important. That's plays a vital role in learning spoken English. Okay, ఇదండి. కాబట్టి డబ్ల్యూహెచ్ టూ క్వశ్చన్స్, వాటి అర్థాలు, వాటికి ఓన్గా మీ సెంటెన్సెస్ మళ్ళీ ఫ్రేమ్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టుగా just go on practicing. This is very very important in your daily conversation. మనకు చూస్తే seems to be very simple. అదే ఇంతేనా, ఇంత చిన్న మ్యాటరే కదా, ఇది ఎందుకు రాదు నాకు అనిపిస్తుంది. అక్కడే మనం పప్పులో కాలేసేది. అరే ఇంత చిన్న విషయం నాకు రాదా, ఏముందబ్బా ఈజీగా వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ప్రాక్టీస్ చేయరు. When you start producing sentences on your own, when you start preparing sentences on your own, when you go on practicing on your own, then you will uh, realize so how difficult it is and how simple it is. If you go on practicing and practicing, it, it becomes so simple, so easy for you. Otherwise, it cannot. మనకి ఏం రావాలంటే ఈ ప్రాక్టీస్ ఎక్కువ చేసినప్పుడు, when the time comes, when you are in the context where you're supposed to talk with others, at the time your brain will be in a position to supply the sentences and your mouth also will cooperate with you to say the sentences in an easy manner. That is a purpose that you should uh, practice every time. That's why every time I'm emphasizing you to practice, practice and practice only. Okay, I hope you all understood well today's class. Please keep your comments in my comment box. Please be in touch with me. Please watch my videos. And by the way, I want your support. Please, love you all. I want your support. There is no, if your support is there with me, I can do wonders. Yes, I love you all. Once again, yours, Chittaluri.